ఓకే సార్, అది మేకపాలతో చేస్తారని చెప్పి అది కొద్దిగా ఫేమస్. అక్కడ ఎప్పుడైనా మాకు ఎవరన్నా మా గెస్ట్ వస్తే అదే అడుగుతుంటారు. మేము ఎక్కడికి వెళ్ళినా ఆ గెస్ట్కి అదే ఆఫర్ చేసేవాళ్ళం ఎప్పుడైనా, అదే మంచిది సార్.
ఆహా! ఓకే.
తర్వాత నర్సన్నపేట వచ్చాను సార్.
మందస తర్వాత? హ్మ్.
నర్సన్నపేటలో కొద్ది రోజులు చేశాను, వన్ ఇయర్ అది. తర్వాత మళ్ళీ ఆ అట్మాస్ఫియర్ ఉన్నదని కాశీబొగ్గకి మళ్ళీ నన్ను వేశారు.
హ్మ్.
మీకు చెప్పాను కదా శ్రీనివాసరావు గాంధీ ఇష్యూ తర్వాత మళ్ళీ అక్కడ నన్ను వేశారు.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను ఫోర్ ఇయర్స్ ఉండిపోయాను సార్ కాశీ కాశీబొగ్గలో.
కాశీబుగ్గలో. హుహు.
మీకు అక్కడ అక్కడ ఒక పెక్యులర్ స్టోరీ ఇందాక చెప్పాను, పికెట్ అటాక్ చేసి పోలీసుకి వెళ్ళిపోయానే.
అవును.
అక్కడ ఇంకో స్టోరీ జరిగింది. అక్కడ అక్కడ గనియా ఎర్రయ్య అని చెప్పేసి ఒక పెద్ద ఆయన ఉండేవాడు. పక్కనే సిగులపల్లి ఆదినారాయణ అని చెప్పేసి ఇద్దరు ఒకే ఊరు, నీలిభద్ర గ్రామం, పలాస మండలం నీలిభద్ర గ్రామంలో గనియా ఎర్రయ్య అని ఒక పెద్ద కుటుంబం.
హ్మ్.
వాళ్ళకి సంబంధించిన డిస్టెంట్ రిలేషన్ అవుతారు సిగిలిపల్లి ఆదినారాయణ. వీళ్ళిద్దరు వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి వాళ్ళకి రైవలరీ ఉంది. రైవలరీ ఉండడం వల్ల వీళ్ళు బజార్కి వెళ్ళి గనియా ఎర్రయ్య, సిగిలిపల్లి చిన్నబాబు, సిగిలిపల్లి చిన్నబాబు కొడుకు ఆదినారాయణ ఇద్దరు బజార్కి వెళ్ళి వస్తుంటే గనియా ఎర్రయ్య, గనియా ఎర్రయ్య కొడుకు మన్మధరావు అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్ళొచ్చి తోవ కాసి సిగిలిపల్లి చిన్నబాబుని మర్డర్ చేస్తారు.
హ్మ్.
సిగిలిపల్లి చిన్నబాబు తండ్రి మర్డర్ అయినప్పుడు కొడుకు ఆదినారాయణ చాలా చిన్నవాడు. చిన్నవాడు అయినప్పుడు ఎంత వేడుకున్నా వీళ్ళు వదలలేదు, అక్కడ చంపేశారు. అప్పుడు వీళ్ళు వచ్చేసారు, వాళ్ళ మీద కేసు పెట్టారు. ఈ ఆదినారాయణ అనేవాడు అలాగలాగా అప్పటికి ఆయనకి పన్నెండు సంవత్సరాలు ఎంత అక్కడ వాళ్ళ ఊరు నుంచి బ్రాహ్మణతర్లని ఒక విలేజ్కి వెళ్ళడానికి బై నడుచుకొని బజార్కి వెళ్ళి తెచ్చుకునేవారు.
అవును.
తెచ్చుకుని తోవలో వీళ్ళకి వాళ్ళకి మట్టి రోడ్లో అది అయిందనమాట, రెండు గ్రామాల మధ్యలో.
హ్మ్.
అది కక్ష పెట్టుకొని వాళ్ళ నాన్న చంపారని కక్ష పెట్టుకొని ఈ కుర్రవాడు ఆ కేసులో శిక్ష పడుతుంది ఏమని చెప్పేసి అన్ని రోజులు చూశాడంట. అని తర్వాత నాకు తెలిసింది ఆదినారాయణ కుర్రవాడు ఆ గనియా చెప్పాడు కదండి, అప్పటికి ఆయనకి శిక్ష పడలేదు, కేసు కొట్టేశారు ఆ కేసు, మర్డర్ కేసు.
హ్మ్.
ఈ కుర్రవాడు ఏం చేశాడు, చిన్నప్పుడు వాళ్ళ నాన్నని చంపడం కల్లారా చూశాడు. అక్కడ చూసిన దాన్ని తట్టుకోలేక ఇక్కడ నాకు కోర్టులో న్యాయం జరగలేదు, పోలీస్ స్టేషన్ దగ్గర న్యాయం జరగలేదని ఈయన తిన్నగెళ్ళిపోయి ఎవరి ద్వారా అప్రోచ్ చెప్పి అన్నంలోకి చేరిపోయాడు.
ఎవరు ఆదినారాయణ.
ఆదినారాయణ తండ్రిని చంపేశారు కదా, కొడుకు చట్టం శిక్షించలేదని చెప్పేసి అన్నంలోకి వెళ్ళిపోయాడు.
ఆ! అన్నంలో కలిసాడు.
వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాడు. సపోర్ట్ తీసుకొని నీలిభద్ర పికెట్ నక్సలైట్లు అటాక్ చేస్తారని తెలిసి పోలీసులు పికెట్ పెట్టారు. అప్పుడు నక్సలైట్లు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళ తండ్రిని చంపిన వాళ్ళ మీద అటాక్ చేయించాడు.
ఓకే.
మీకు అర్థమైందా సార్?
అవును.
అటాక్ చేస్తే ఆయన తప్పించుకున్నాడు మన్మధరావు అన్నాడు.
హ్మ్.
ఎవరైతే ఫాదర్ని చంపాడో ఎక్కువగా యాక్టివ్ చేసిన మన్మధరావుని ఆ రోజు అటాక్లో పోలీస్ హెడ్ కానిస్టేబుల్ దొరికి ఫైరింగ్లో ఎదురుకుండా నిలబడిన హెడ్ కానిస్టేబుల్ చనిపోయాడు. కానీ మన్మధరావు మిస్ అయిపోయాడు.
హ్మ్.
వీళ్ళందరూ నక్సలైట్ తీసుకుని వెళ్ళి అటాక్ చేసినా ఆయనకి సక్సెస్ అవ్వలేదు. అందులో సక్సెస్ అవ్వకపోవడం వల్ల ఏం చేశాడు, మళ్ళీ నక్సలైట్లో ఉండి ఉండి మరి ఇంకా లాభం లేదని చెప్పేసి అప్పుడు అందులో కేసు అయింది ఈయనకి.
హ్మ్.
ఈయన కూడా మళ్ళీ బయటకు వచ్చాడు.
హ్మ్.
బయటకు వచ్చేసి వీళ్ళు రిలేషన్ అవుతారు. ఎవరైతే ఫాదర్ని చంపాడో, అంటే ఫాదర్ని చంపినా వీళ్ళ ఫాదర్ చనిపోయాడు ఎర్రయ్య, కానీ వాళ్ళ కొడుకు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ కొడుకే వాళ్ళ నాన్న ఈ చిన్న వాళ్ళ నాన్న ఈ కొడుకు ఉన్నారు, ఈ చనిపోయిన నాన్న ఈ కొడుకు ఉన్నారు. వాళ్ళ ఫాదర్ జనరల్గా చనిపోయాడు, వీళ్ళ ఫాదర్ ఏమో మర్డర్లో చనిపోయాడు.
హ్మ్.
ఎప్పుడైతే నక్సలైట్లు ఇచ్చి ఈయన్ని చంపడానికి వెళ్ళాడో ఆడు దొరకలే, మిస్ అయిపోయాడు. వీడు మళ్ళీ నక్సలైట్లోంచి మళ్ళీ లొంగిపోయి వచ్చేసి జనజీవన స్రవంతిలో కలిసి వీళ్ళ బావ అవుతాడు ఆయనకి, బంధువు అని పిలుచుకొని వీళ్ళిద్దరు కలిసి ఫ్రెండ్ అయిపోయినట్టు కలిసి మరింత పాతకష్టాలు వదిలేసాం కలిసి తిరిగేవాడు.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి అక్కడ. అప్పుడు నేను మళ్ళీ ఎస్ఐకి వెళ్ళాను అక్కడికి, కాశీబుగ్గ.
కాశీబుగ్గ. హ్మ్.
ఎస్ఐగా ఉండేటప్పుడు ఒకరోజు ఈ మన్మథరావు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఫోన్ చేశారు, సార్ మన్మథరావు రాత్రి నుంచి ఇంటికి రాలేదు, ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు. రాత్రి నుండి రాడకుండా ఇప్పుడు ఆదినారాయణ ఈయన కలిసే తిరుగుతున్నారు కదా, బండి మీద ఎప్పుడు కాశీబుగ్గ రావడం ఫ్రెండ్స్ తిరగడం వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు వచ్చేసి ఒక ఆ డే నెక్స్ట్ డే వచ్చేటప్పటికి ఆ చెరువులోని గేదెలు ఎప్పుడు వెళ్ళి చెరువులో తిరుగుతాయంట. కానీ ఆ చెరువులోకి వెళ్ళిన గేదెలని జంప్ చేసుకుని వచ్చేస్తున్నాయి, అక్కడ ఏదో తగులుతుంది వాటికి. వీళ్ళు కుర్రోళ్ళు వెళ్ళి చెక్ చేస్తే ఒక మోటార్ సైకిల్ ఉంది అందులో.
హ్మ్. హ్మ్.
మోటార్ సైకిల్ చూసేసరికి బయటికి లాగారు మోటార్ సైకిల్. సార్ ఇది మన్మథరావు మోటార్ సైకిల్ అని ఉంది. మాకు ప్రాబ్లం కదా, అరే మన్మథరావు మోటార్ సైకిల్ ఉంటే అమ్మ ఏదో జరిగిందని చెప్పేసి ఈ ఆదినాన్న ఉన్నాడా లేడని చూస్తాడికి ఈడు అబ్స్కాండింగ్ డౌట్ వచ్చింది.
హ్మ్. మీకు ఆ!
అప్పుడు ఏమైందా ఏమైందని చెప్తే అప్పుడు మొబైల్ ఫోన్లో లేక సార్ అది ఇది మీకు అప్పుడు నేను చెప్తుంది ఎప్పుడంటే టూ థౌజండ్ ఫోర్ ఆ టైంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు శివధర్ రెడ్డి గారు మాకు ఎస్పీ గారు.
ఎస్‌పి. హ్మ్.
అయితే వెతుకుతుంటప్పుడు ఇంకేం చేయాలి లేదు, ఏదో ఉంటుంది ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి ఒక అప్పుడు బాగా పొలాలు వరిసైన ఉడుపులు టైం అంటారు కదా, మన నాట్లు వేస్తాం ఆ టైం, పొలాలు చెరువులన్నీ నుయ్యలన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దగ్గర ఒక మనిషిని ఈడ్చినట్టు డ్రాగ మార్క్ ఉంది, ఒక ఒక ఈ పొలాలు నాట్లు వేసిన మళ్ళీ ఏదో జరిగింది.
హ్మ్.
తిన్నగా అలాగా మా డాగులే వచ్చి తిన్నగా వెళ్తే ఆ నూతి దగ్గరికి వెళ్ళి ఆగింది. ఆ నూతి దగ్గరికి వెళ్ళి ఆగితే మొత్తం నీరంతా తోడిపించేస్తారు. వాట్ వచ్చేస్తాను, రెండు ఇంజన్లు పెట్టించా, మొత్తం మీద తోడిపించాను. తోడిపిస్తే అక్కడ తీసుకెళ్ళి వెళ్తే అక్కడ తల లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఓన్లీ మొండేమో గోనికి చుట్టి గోనిలో రాయి పెట్టి ఉన్నది. మొత్తం మీద బయట ఇలా చూస్తాడికి
తల లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు. ఒక మొండెం.
చేతులు లేవు, మొండెం ఒకటే. ఆశ్చర్యపోయాను, అర్థమైంది. ఎందుకంటే బాడీ మీద ఆయన పుట్టుమచ్చలు చూసి వాళ్ళ ఊరు పక్కనే మళ్ళీ నీలిబద్దలు ఆ మన్మథరావే ఎవరైతే నక్సలైట్లు దీన్ని తప్పించుకున్నాడో ఆ మన్మథరావు తాలూకు ఇది.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అదొక పెక్యులర్ స్టోరీ. ఎప్పుడూ నేను అది చూడలేదు. మా డిపార్ట్మెంట్ చాలామంది దాని మీద ఎలా ఇంక్వెస్ట్ చేయాలి, మొండంకి ఎలా ఇంక్వెస్ట్ చేయాలని లీగల్గా కన్సల్ట్ చేసి చేసాం. అది అయిపోయి మొండాన్ని పోస్ట్ మార్టం పంపించాం. తర్వాత ఇంకో నుయ్యలు అలా చేసాం. ఒక నూతిలో చెయ్యలు దొరికాయి, ఇంకో నుయ్యిలో చూస్తే కాళ్ళు దొరికాయి, ఒక నుయ్యిలో హెడ్ దొరికింది.
హ్మ్.
అది మాకు ఐదు ఆరు రోజులు పట్టింది ఇవన్నీ. ఒక్కొక్క రోజు అంటే ఒక డెడ్ బాడీ దొరికితే ఒక రోజు ఇంక్వెస్ట్ చేసి పోస్ట్ మార్టం చేపిస్తాం. అలాగా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కటి చేసుకెళ్ళాం ఆ రోజు ఆ కేసులో.
ఎందుకండి రకరకాల కేసులు?
ఆడు రక అంటే ఒక కక్షగా చంపారనమాట. అంటే వాళ్ళు చిన్నప్పుడు చూసి చెప్పానే, వాళ్ళ ఫాదర్ని తోవలో వస్తుంటప్పుడు వీడు వేడుకున్నా ఏడ్చినా వదలకుండా ఈయన చంపించాడని కోపం ఈ ఆదినారాయణ అతను.
ఆ!
మళ్ళీ ఈయన వదలకూడదని చెప్పి ప్రాణం తెగించి నక్సలైట్లు కలిసి అటాక్ చేయించాడు చంపుదాన్ని. అప్పుడు కూడా ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయింది. హ్మ్.
ఇంకా ఆడి కక్ష ఇంకా తీరలేదు. తీరకుండా బయటకు వచ్చేసి వీడికి సరెండర్ అయిపోయినట్టు మనం కలిసిపోయాం బంధువులు కదా, ఇంకా మీకు మాకు లేవని ఒక సంవత్సరం పాటు వీడితోటి కలిసి స్నేహంగా తిరిగాడు.
స్నేహం చేశాడు.
తిరిగి ఒకరోజు రాత్రి ప్లాన్ చేసి వాడిని ఈ విధంగా బ్రూటల్గా కిల్ చేశారు.
దొరికాడండి తర్వాత?
తర్వాత అక్కడికి వెళ్ళి పట్టుకున్న తర్వాత మాకు అప్పుడు అప్పయ్య హనుమంత్ అప్పయ్య గారు అని ఒక ఎమ్మెల్యే గారు ఉండేవారు అప్పుడు.
ఎంపీ. ఆయన డాక్టర్ గారు కూడా కదా!
ఆయన హను లాయర్ సార్, ఆయన ఫేమస్ క్రిమినల్ అడ్వకేట్.
ఆ! లాయరా? ఆ!
అప్పుడు వీడి గురించి ఎదుగుతున్నాం, ఎక్కడ దొరకలేదు. ఒక అతను నాకు సలహా ఇచ్చాడు, ఎస్ఐ గారు మీరు ఇలా తిరగడం కాదండి, ఆడు చాలా వెళ్ళిపోయాడు, మీకు ఎందుకన్నా మంచిది దొరగారికి మీరు వెళ్ళి అడగండి, ఎందుకంటే ఆ ప్రాంతం అందరూ ఏదొచ్చినా ఆయన్ని అడ్వకేట్ కమ్మ పొలిటికల్ నాయకుడైనా ఎమ్మెల్యే కమ్మ క్రిమినల్ అడ్వకేట్, మీకు ఆయన ఏదన్నా ఉంటే చెప్తాడండి అన్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
నేను వెళ్తేప్పటికి ఆయన నన్ను చూసి బాబు రా కూర్చొని ఎస్ఐ అని నవ్వాడు ఆయన.
హ్మ్.
సార్ ఏం లేదు ఇలాగ ఇలాగంటే, ఏం లేదు బాబు ఆడు మీకు తెలియదు, అందుకు తొగవంతా మీకు తెలుసు కదా, ఎందుకు అనవసరంగా అలా ఫస్ట్ నుంచి ఆ గొడవలు పడ్డారు, అనవసరంగా రెండు కుటుంబాలు పాడైపోయి అని మాట్లాడు. సార్ అదేం లేదు అంటే మీకు ఏమన్నా, నాకు లేదు బాబు ఎలాగ వస్తాడు, లేదు సార్ కొంచెం చూడండి దొరకట్లేదు. ఆయన లాస్ట్కి అంటే నేనంటే నిజంగా ఆయన మా సీనియర్ ఆఫీసర్ అప్పుడు సిఐ గారిని డిఎస్పీ గారిని ఆయన నమ్మేవాడు కాదు, కానీ నేనంటే ఆయన బాగా బిలీవ్ చేసేవాడు, నాకు పిలిచేవాడు.
హ్మ్. అభిమానించారు. హ్మ్.
సార్ ఏం లేదు, నువ్వు ఒక మాట చెప్పు, నువ్వు ఆయన కొట్టను అంటే నాకు ఇప్పుడు లేడు, ఒక ల్యాండ్ లైన్కి అయితే మనం మాట్లాడాడు, నాకు టచ్లోకి వస్తాడు, నేను చెప్తాను, కొట్టనని మీరు మాట ఇవ్వగలరా ఎస్ఐ గారు అని అడిగారు.
హ్మ్.
సార్ నేను చెప్తాను సార్ అంటే నాకు మళ్ళీ భయం వేసింది, ఎందుకంటే ఈయన మళ్ళీ ఎస్పీ గారు మాట్లాడు సార్, వచ్చి ఎందుకు ఆయన కొట్టడం ఎందుకు, మనం ఇన్వెస్టిగేషన్ యాజ్ పర్ లా మనం చేసి పంపిస్తాం, ఓకే నువ్వు తీవండి.
ఆఫీసర్‌లు.
అప్పుడు ఆడు ఇంతకుముందు నక్సలైట్లో కలిసి వచ్చాడు, అది కూడా ఒక ట్రాజడీ.
హ్మ్.
మీరు మీరు ఒక్కరే వెళ్ళాలి, మీరు ఒక్కరే వెళ్ళి పలానా జంక్షన్ దగ్గరికి వెళ్ళాలి, ఆడొచ్చి మీకు కలుస్తాడు ఆదినారాయణ, మీరు మీరు ఒక్కరు తీసుకురాలి, ఇటు ఆడే నక్సలైట్లు కలిపి వస్తాడు ఏదో వస్తాడని చెప్పి నేను వెనకాతలో నలుగురిని పెట్టుకుని ఒక పొలాల దగ్గరికి వెళ్ళి, ఎక్కడ శ్రీకాకుళం దగ్గర మనకి ఆర్చ్ ఉంటుంది, కొత్త బ్రిడ్జ్ ఆర్చ్ దగ్గర, ఆర్చ్ దగ్గర అవతల వైపు రోడ్డు అవతల హైవే పక్కనే మీరు కారు ఏ నెంబర్లో ఆగుంటారో ముందు చెప్పమన్నారు ఈయనకి.
<chuckles> అవును. ఆ!
ఎమ్మెల్యే గారు చెప్తే ఈయన చెప్పారు ఈ కారులో వస్తారు ఆయన ఒక్కరే ఉంటారు నువ్వు రా అని. మీరు నెంబర్ సార్ రాత్రి ఏడున్నర ఎనిమిది అవుతుంది, ఆ లైటింగ్లో తిన్న కారు నడిచి వచ్చి నా కాలు పట్టించుకున్నాడు. అటు చెప్పాడు, ఎందుకు ఆదినారాయణ ఎలా చేసామంటే సార్ నేను చిన్నప్పుడు కాలు పట్టుకుంటాను, వాళ్ళ నాన్న ఆగాడు కానీ ఈడే మా నాన్న గొడ్డలతో నరికాడు సార్ మన్మధరావు, అప్పటి నుంచి నేను చేయకుండా మా మా అమ్మకారు చూస్తుంటే నా నాకు ఏడుపు వచ్చింది సార్. వాళ్ళ వాళ్ళ మదర్ కూడానండి, వాళ్ళు ఒక నిజంగా సినిమాలో చూస్తాం కదా, జడ కూడా వేయలేదు ఆవిడ.
ఓహ్!
తర్వాత ఈడు ఈడు మర్డర్ అయిన తర్వాత ఈడు తిరుపతికి వెళ్ళిపోయాడు, ఈడు ఎమ్మెల్యే గారితో మాట్లాడించుకొని తిరుపతి వెళ్ళిపోయాడు. వాళ్ళ మదర్ అప్పుడు జడ వేసుకున్నదంట ఆవిడ.
అంత ఎన్ని సంవత్సరాలు పట్టింది చూడండి, దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు ఆ విధంగా ఫేస్ చేసి, చిన్నప్పుడు పది పన్నెండు సంవత్సరాలప్పుడు తండ్రి మర్డర్ చూసి twenty five twenty six years వచ్చిన తర్వాత ఆ తండ్రిని చంపిన వాడిని చంపాడు.
అంటే పాము పాక కన్నా వీడికి ఎక్కువ ఉంది.
చెప్పాడు వచ్చి నాకు చెప్పాడు క్లియర్గా. అప్పుడు ఏం చేశాడు, ఎలా చంపావు చెప్పాడు. అప్పుడు నువ్వు దేంతో చంపావు, ఎడ్లు కట్టావు, అవన్నీ కలిపి ఇంకో చెరువులు వేసాడు. అవి తోడించి, మీరు చెప్పారా ఆరు చెరువులు తోడించారు. మీరు నమ్మరు, వర్షాకాలం ఎలా నుయ్యిలు ఆరు ఒక పెద్ద చెరువులాగా ఉంటుంది, అందులో పడేసాడు ఈ కత్తులు, తప్పంచా ఒకటి వేప, అవి కూడా దొరికేసాయి.
ఆరు నుయ్యులు.
నిజంగా అది ఒకటి నాకు సాటిస్ఫై. ఆ కేసు చూశాక
సార్ ఎలా చంపాడట?
ఇంకో ఇంకొక పెక్యులర్, వీడికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడొచ్చి మాకు ఇంక్వెస్ట్లోను ఆడే ఒక పెద్ద మనిషిలా తిరిగాడు. ఎవడు ఈ మనిషిని చంపినాడే, ఈ ఐదు చేసినప్పుడు వాడే ఈడి ఈడికి ఆ ఊరోడు కాబట్టి ఫ్రెండ్ అంటాం సార్, అన్యాయం సార్, ఈడికి ఫ్రెండ్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా, అంటే వీళ్ళిద్దరు కలిపి ఆడు ఉండేవాడు
మటర్ కేసులు కూడా ఉన్నాడు
ఉన్నాడు. ఆడు మాకు పంచాయతీదారులుగా యాక్ట్ చేశాడు మళ్ళీ. ఇంక చూసారు అదొక పెక్యులర్.
అంటే ఏం జరుగుతుంది చెప్పడం వాడికి.
మళ్ళీ తర్వాత ఆడిని అరెస్ట్ చేసాం అక్కడికి. వీడు వచ్చిన తర్వాత చెప్పాడు ఏమేమి జరిగింది, ఎవడు పట్టుకున్నాడు, ఎవడు ఆడు ఒప్పించుకున్నాడు జరిగిందని. అది ఒక కేసు సార్.
కానీ కరెక్ట్ మీరు మాట్లాడారు కదా సార్, చంపిన తర్వాత ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క నుయ్యిలో వేయడం వెనకేంటి?
అది అది అంత ఆడికి దొరకకూడదని రాయలు కట్టేశాడు సార్. ఆడు రాయలు కట్టేసి వేసాడు.
కరెక్ట్ బాడీని మొత్తం వేయకుండా పార్ట్ పార్ట్
ఆడు కసి ఆడిని అలా చంపాలని చెప్పి నేను అడిగాం, ఎందుకు అంత మోటలుగా అంటే, సార్ ఇంకా ఆయన మామూలు చంపకూడదు సార్, మా నాన్నని మీకు తెలియదు సార్, నేను కాలు పట్టుకొని ఏడుస్తున్నాను, కాలుతో తన్నేశాడు సార్, నేను పొలంలో తుల్లిపోయాను సార్ అప్పుడు. ఆడు పన్నెండు సంవత్సరాల బాయ్ అప్పుడు. అక్కడ
సార్ ఇప్పుడు మీరు అడగలేకపోయారా, ఇదే మన్మధరావు ఆదినారాయణని మన్మధరావు కొడుకు మళ్ళీ పొగ పెట్టుకున్నాడు ఎంత?
అదే నేను అడిగాను. ఆడు అన్నాడు సార్ మీరు చంపిస్తే చంపేయండి సార్, నేను వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిపోయాను సార్.